నిర్గమకాండం 8వ అధ్యాయం 20వ వచనం. కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము. ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును, నీవు అతని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలు పోనిమ్ము. స్తోత్రం దేవా సర్వోన్నతుడ సర్వాధికారి, ఈరోజు నీ యొక్క వాక్యపు వెలుగులో మేమంతా నడిపించబడి అద్భుతాలు చూచుటకు కృప చూపించండి. ఈ వాక్యం ద్వారా అనేక మంది బలపడేటకు సహాయం చేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుడు మోషేను ఫరో దగ్గరికి ఎప్పుడు పంపుతున్నాడండి? సాయంత్రం పంపొచ్చు కదా, మధ్యాహ్నం పంపొచ్చు కదా, వెలుగొచ్చాక పంపొచ్చు కదా. ఎప్పుడంటండి? చదువుదామా? నిర్గమకాండం 8:20లో ఉన్న మాట స్పష్టంగా యెహోవా మోషేతో, దేవుడే చెప్తున్నాడు మోషే గారితో, నీవు ప్రొద్దున లేచి, హల్లెలూయా. ఈరోజు నువ్వు బంధకాల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, ప్రతికూల పరిస్థితులు నిలబడి చేస్తున్నాయా, అంధకార శక్తులు నిన్ను ఆవరించి ఉన్నాయా, నీ కుటుంబాన్న, నీ భర్తనా, నీ వివాహ బంధాన్న, నీ అనారోగ్య పరిస్థితులు బంధకాల్లో ఉన్నాయా? అయితే నువ్వేం చేయాలి? ఆ బంధకాల నుంచి నువ్వు బయటపడాలంటే, నీకున్నటువంటి బంధకాలు నువ్వు విడిపించబడాలంటే ఏం చేయాలంట? ప్రియులారా గమనించాలి. ఏం చేయాలి? ప్రొద్దున లేచి, హల్లెలూయా, ప్రొద్దున లేచి, in the name of Jesus, thank you Jesus. ప్రొద్దున లేచి, ఎప్పుడు లేవాలంటే పొద్దున లేచి. ఎప్పుడైతే మనం ఎర్లీ మార్నింగ్ లేస్తామో అప్పుడు దేవుని యొక్క కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రొద్దుట లేచి నిలబడు. నువ్వు లేచి నిలబడితే నేను కార్యం చేస్తాను, నేను అద్భుతం చేస్తాను. ఏటి దగ్గర ఉన్నాడు కదా ఫరో, వెళ్ళి ఏటి దగ్గర నిలబడు, ఆ ఏటినే నీళ్లను రక్తంగా మార్చేస్తాను నేను. నువ్వు లేచి నిలబడితే చాలు, నేను అద్భుతాలు చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. వాయిస్ అందరికీ క్లారిటీగా వినిపిస్తుంది కదండి. ఎప్పుడు లేచి నిలబడాలి? ఎర్లీ మార్నింగ్ లేచి, ప్రొద్దుటే లేచి ఫరో ఎదుట నిలబడు. నువ్వు లేచి నీ సమస్యకు ఆపోజిట్గా నిలబడు, నీ సమస్యకు వ్యతిరేకంగా నిలబడు. హల్లెలూయా. వింటున్నారా? అంతేగా నువ్వు పడుకుని నీ సమస్య పోవాలంటే అది ఎప్పటికీ పోదు. అలాగే పడుకున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు పడుకున్నారు అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు. వచ్చాడు ఒకడు నిలబడటానికి. హల్లెలూయా. ఇజ్రాయేల్ ప్రజల పక్షంగా నిలబడ్డాడు ఒక్కడు, మోసే. హల్లెలూయా. ఒక్కడు నిలబడ్డాడు, 30 లక్షల మందిని బయటికి తీసుకురాగలిగాడు దేవుని సహాయంతో. హల్లెలూయా. కాబట్టి నువ్వు నిలబడనంత వరకు, నువ్వు లేవనంత వరకు ప్రభు ఏమి సహాయం చేయలేడు. తలుపు నువ్వు డోర్ ఓపెన్ చేయనంత వరకు ప్రభు నీ దగ్గరికి రాలేడు.
ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. చిన్న విషయంగా తీసుకోకుండా లేవటం అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటిది. నువ్వు లేవటంలో ఓడిపోయినట్లయితే, నువ్వు లేచే విషయంలో ఓడిపోయినట్లయితే, ఇప్పుడు మేము ప్రయాణం వెళ్ళాలి, ఈరోజు మీటింగ్ ఉన్నది, సో ట్రైన్ ఒక టయానికి ఉన్నది అనుకోండి. ఆ టయానికి అంటే తర్వాత లేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది, ప్రయాణం ఆగిపోతుంది. చూసారా, లేటుగా లేవటం వల్ల వచ్చిన సమస్యలు చూడండి. కాబట్టి ఈరోజు నువ్వు నీ యొక్క సమస్యల నుంచి బయటపడాలనుకుంటున్నా కానీ ఫస్ట్ నువ్వు జయించవలసిన నీ సమస్య కంటే నీ మత్తును జయించాలి, నువ్వు మంచాన్ని జయించాలి. మంచాన్ని మత్తును జయించినటువంటి వారు ఆర్థిక సమస్యను జయించలేరు, అప్పుల సమస్యను జయించలేరు, అనారోగ్యాన్ని జయించలేరు. జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, వాటిని ఎక్కడ జయించగలుగుతారు? నువ్వు స్టార్టింగే ఫెయిల్ అయిపోతేని, అక్షరాలు నేర్చుకోవటమే మానేస్తే, అక్షరాలు నేర్చుకోవటమే రాలేనప్పుడు మనం మరి ఎలా చదువుకోగలుగుతాం? పునాదులే పాడైపోతే నీతిమంతుడు ఏం చేయగలుగుతాడు? ఎస్, పునాదులు పాడైపోతున్నాయి. ఈ రోజున నీ యొక్క బేస్ ఏంటది? నువ్వు లేచి నిలబడాలి, నువ్వు లేవాలి దేవుని సన్నిధిలోను. ఆ పునాదులు లేనప్పుడు దేవుడు ఏం చేయగలుగుతాడు? కాబట్టి మోషేతో చెప్తున్న మాటను మరొకసారి మనం విందాం, చాలా జాగ్రత్తగా ఉందాం. యెహోవా మోషేతో చెప్తున్నాడు, దేవుడు నీతో చెప్తున్నాడు ఈ రోజున, నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలబడు. నీకేదైతే సమస్య ఉందో నువ్వు సమస్య కోసం లేచి నిలబడు, ఆ సమస్యతో మాట్లాడు, ఆ సమస్యకు సవాలు విసురు. హల్లెలూయా. రోగముందా, అప్పుందా, సమస్య ఉందా, నిందుందా, what ever it is, ఏదున్నా సరే నువ్వు లేచి నిలబడి ఆ సమస్య మీద యుద్ధాన్ని ప్రకటించు, ఆ సమస్య మీద విజయాన్ని ప్రకటించు. హల్లెలూయా, thank you Jesus. దేవుడికి కావాల్సింది అది. నువ్వు లేవనంత వరకు, నువ్వు నిలబడనంత వరకు అదే జరిగింది అక్కడ. అపజయమే, ఆందోళనే, అనవసరమైన పరిస్థితి గుండా వెళ్తా వచ్చారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నా ప్రియమైనటువంటి వారులారా, బంధకాల్లో ఉన్నాం బ్రదర్, మా జీవితాలు బాగోలేదు బ్రదర్, మా బంధువుల జీవితాలు బాగోలేదు, మా పిల్లల జీవితాలు బాగోలేదు. ఎస్, అయితే దేవుడు చెప్తున్నాడు ఒకటే మాట, మోసే లేచింది మోసే కొరకు కాదు, మోసే వెళ్ళింది మోసే కొరకు కాదు, మరి ఎవరి కొరకు అంటే ఇజ్రాయేల్ ప్రజల కొరకు. ఎస్, తన ప్రజలు అవ్వచ్చు, కానీ వాళ్ళు లేచి రావట్లేదు ఇక్కడ, ఈయన లేచాడు. కాబట్టి ఈ రోజున నీ సమస్య ఏదైనా సరే విడుదల పొందాలంటే నీ ఇంట్లో సమస్య అవ్వచ్చు, నీ ఒంట్లో సమస్య అవ్వచ్చు, ఏ సమస్య అనేటువంటిదైనా ఖచ్చితంగా నువ్వు లేచి, ఎప్పుడంట? ప్రొద్దున లేచి, ప్రొద్దునే లేచి చీకటితోటి లేచి, హల్లెలూయా. Rise up early in the morning. ఇంగ్లీష్లో బాగుంది చూసారా? The Lord said unto Moses, rise up early in the morning and stand before Pharaoh. Hallelujah. Stand తీసుకో, నువ్వు నిలకడమైనటువంటి జీవితం తీసుకో. ఏదో ఓ రోజు వచ్చి ఓ రోజు లేచి ఓ రోజు మాని అట్లా కాదు. No no no. ఒక గోడలో మేకు దిగాలంటే 10 సార్లు కొట్టాలి నువ్వు. మరి నీ అద్భుతం జరగాలి, నీ అద్భుతాన్ని స్వతంత్రించుకోవాలి, నీ జీవితం బాగుపడాలి, నీకున్న సమస్య నుంచి విడుదల పొందాలంటే రోజు ప్రార్థన చేస్తానండి, నెల రోజులు ప్రార్థన చేస్తాను. గతంలో నేను భలే రెగ్యులర్గా 3 గంటలకు లేచి ప్రార్థించేటువంటి వాడిని, ప్రార్థించేదాన్ని. ఇప్పుడు ఏమైపోయింది? లేదండి, తగ్గిపోయింది. కానీ మరేంటి, అద్భుతం జరగాలండి, ఖచ్చితంగా మా పరిస్థితులు బాగుపడాలండి, మా జీవితాలు బాగుపడాలండి. అంతా నీ చేతిలోనే ఉంది. అంతా నువ్వు లేవటం మీద ఆధారపడి ఉన్నది. అంతా నువ్వు దేవుని సన్నిధికి కనెక్ట్ అవటం మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి వింటున్నావా సహోదరి స్నేహితురా? కాబట్టి ఏం చేయాలంట, నీవు ప్రొద్దున్నే లేచి నిలబడు, నిలబడు. హల్లెలూయా. నిలబడి దేవుని సేవించాలంట. హల్లెలూయా. సమస్యకు వ్యతిరేకంగా నిలబడి దేవుని సేవించు. సమస్య గురించి మాట్లాడవలసిన అవసరం లేదు, నువ్వు దేవుని సేవించు. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా అనుగ్రహించబడతాయి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రతి మరి ప్రభు బిడ్డలకి పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నమాట, నువ్వు లేచి నిలిచి ప్రకటించు. హల్లెలూయా. నువ్వు లేచి నిలిచి ప్రకటించు. నువ్వు లేచి 3 పనులు చేయండి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. నువ్వు లేచి నిలబడు, పడిపోకు. నువ్వు లేచి స్టాండ్ తీసుకో, పట్టుదలగా స్థిరంగా ఉండు, నిలబడు, ప్రకటించు, ఒప్పుకోలు చెయ్యి. నీ నోరు బాగా తెరువు, నీ సమస్య నుంచి విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు దేవుడు. పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి బానిసలను బానిసత్వం నుంచి విడిపించి మరి బంగారు జీవితాన్ని దేవుడు ఇక్కడ ఇస్తున్నాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారు కూడా ఇటువంటి అద్భుతాలను వారి జీవితంలో స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్.